నమస్కారం. జనవరి ఇరవై నుండి శనిదేవుడు ఉత్తరాభాద్రపద నక్షత్రంలోకి ప్రవేశించబోతున్నారు. శనికి ఇది స్వీయ నక్షత్రం కావడంతో శని తన శక్తిని క్రమశిక్షణతో, పరిపక్వతతోని ప్రదర్శిస్తాడు. ఈ ప్రభావం మే ఇరవై వరకు కొనసాగుతుంది. ఈ నాలుగు నెలలు చాలా ముఖ్యమైనవి మనకి. ఈ గోచారం లగ్నం లేదా రాశి ఆధారంగా కాకుండా మీ జన్మ నక్షత్రం ఆధారంగా ఎలా పనిచేస్తుందో చెప్తాను. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో అది మీ భావోద్వేగ దిశను, మొరాలిటీని, నిర్ణయాలను, సంబంధాలను, అభివృద్ధిని ప్రభావితం చేస్తుంది. నక్షత్రాలను పాలించే గ్రహాల మధ్య స్నేహం లేదా వ్యతిరేక సంబంధాల ఆధారంగా ఫలితాలు మారతాయి. ఇప్పుడు నక్షత్రాల వారీగా ఈ గోచార ఫలితాన్ని చెప్తాను. శనిపాలిత నక్షత్రాలు ఉత్తరాభాద్రపద, పుష్యమి, అనురాధ నక్షత్రాల వారికి ఈ కాలం సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్, స్వీయ అవగాహన, మానసిక స్థిరత్వం, సంబంధాల్లో సాన్నిహిత్యం పెరగ పెరగడానికి అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో మీలాంటి ఆలోచనలే ఉండే వ్యక్తులు రావడం జరుగుతుంది. చేస్తున్న వృత్తిలో లేదా ఆరోగ్యంలో కొంత మందగింపు కనిపించవచ్చు. ఇది ఉపద్రవం ఏమీ కాదు, పునర్నిర్మాణానికి చిన్న విరామం మాత్రమే. బుధపాలిత నక్షత్రాలు రేవతి, ఆశ్లేష, జ్యేష్ఠ నక్షత్రాల వారికి ధనం, జ్ఞానం, కమ్యూనికేషన్, విద్యాభ్యాసం, వ్యాపారంలో స్పష్టమైన లాభాలు కనిపిస్తాయి. మానసిక అవగాహన పెరుగుతుంది. ఇతరుల భావాలను అర్థం చేసుకునే సామర్థ్యం బలపడుతుంది. రేవతికి స్వతంత్ర లాభాలు, ఆశ్లేషకు పాత ఇన్వెస్ట్మెంట్ల మీద గెయిన్స్, జ్యేష్ఠకు పెద్దవారి సహాయంతో లాభాలు ఏర్పడవచ్చు. కేతుపాలిత నక్షత్రాలు అశ్విని, మఘ, మూలా నక్షత్రాల వారికి ఈ కాలం మార్పులు, నిలకడగా లేవన్న భావన, ఉద్యోగం లేదా ఇళ్ళు మారడం, భావోద్వేగ పరీక్షలు, ఆధ్యాత్మికత వైపుకి దృష్టి మరలడం ఇవన్నీ ఇస్తుంది. మూలా నక్షత్రం వారికి గత మూలాలకు వీరు తిరిగి వెళతారు. మఘ నక్షత్రం వారు స్టేటస్కి సంబంధించిన గర్వం, బాధ్యత ఈ రెండింటి మధ్య సమతుల్యతను నేర్చుకుంటారు. అశ్విని వారు త్వరగా కొత్త విషయాల్ని ప్రారంభించాలని కోరుకుంటారు, కానీ మార్గంలో మార్గమధ్యంలో అడ్డంకులు కూడా ఉంటాయి. ఈ నక్షత్రాల వారికి ఆధ్యాత్మిక సాధన చేయడం ఈ కాలంలో చాలా అవసరం. శుక్రపాలిత నక్షత్రాలు భరణి, పూర్వ ఫాల్గుని, పూర్వాషాఢ నక్షత్రాల వారికి రక్షణ, స్థిరత్వం, గృహ సౌఖ్యం, సంబంధాల్లో మృదుత్వం, కళాత్మకత, మానసిక ప్రశాంతత పెరుగుతాయి. కొత్త సంబంధాలు లేదా వివాహ నిర్ణయాలకు ఇది శుభకాలం. తల్లి ఆరోగ్యం కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది.
రవిపాలిత నక్షత్రాలు కృత్తిక, ఉత్తర ఫాల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాల వారికి పోటీభావం, ఈగో క్లాషెస్, పదవిలో లేదా వృత్తిలో అధికారంలో ఉన్న వారితో బాస్ బాసెస్తోని కలహాలు ఉండవచ్చు. కానీ ఇదే కాలంలో నాయకత్వం, ధైర్యం, ప్రదర్శన, లక్ష్య సాధన కూడా ఉంటుంది. మీ పరిమితులు బాగా పరీక్షింపబడతాయి. మీరు మీ విలువలకు కట్టుబడి నిలబడాలి. చంద్రపాలిత నక్షత్రాలు రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాల వారికి విజయం, పెరిగిన అంచనాలు, ఉపాధి, శారీరక పోషణపై దృష్టి, నైపుణ్యాభివృద్ధి కనిపిస్తుంది. ఆశించిన పనులను పూర్తి చేసే శక్తి వీరికి పెరుగుతుంది. ఆరోగ్య శైలిలో మార్పులు చేయడానికి కూడా ఇది అనుకూలమైన కాలం. కుజపాలిత నక్షత్రాలు మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల వారికి ఒత్తిడితో కూడిన పని, సాంకేతిక విద్యలో అభ్యాసం, కొత్త నైపుణ్యాల సాధన, అత్యవసర పరిస్థితుల్లో శుభకరమైన ఫలితాలు సాధించడం వంటి పాజిటివ్ ప్రభావాలు ఉంటాయి. కోపం, అసహనం పెరగవచ్చు కాబట్టి వీరికి ధ్యానం, యోగా చేయడం ఎంతో సహాయపడతాయి. రాహుపాలిత నక్షత్రాలు ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాల వారికి నెట్వర్కింగ్, స్నేహాలు, సమాజంలో పేరు, అభిప్రాయాల్లో స్పష్టత, ఇతరులకు సలహా ఇవ్వడం, వ్యక్తిగత బ్రాండ్ నిర్మాణానికి ఇది శ్రేయస్కరమైన కాలం. వీరి మాటల్లో ఈ సమయంలో చాలా లోతు పెరుగుతుంది. గురుపాలిత నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభాద్రపద నక్షత్రాల వారికి కొత్త కొత్త అవకాశాలు, టీం వర్క్లో సహకారం పొందడం, లక్ష్య సిద్ధి, ఆధ్యాత్మిక ప్రగతి, ఇతరులకు మార్గదర్శకత్వం చేయడం వంటి శుభకరమైన ఫలితాలు కనిపిస్తాయి. ఈ కాలంలో వారికి పునర్జన్మ కలిగిన భావనను ఇది ఇస్తుంది. మొత్తానికి ఈ గోచారం ప్రతి ఒక్కరికి ఒక రూపంలో మార్పు తీసుకొస్తుంది. కొందరికి అధి ఆర్థికంగా, కొందరికి సంబంధాల్లో, మరికొందరికి వ్యక్తిగత అభివృద్ధిలో, మరికొందరికి ఆధ్యాత్మికంగా ఫలితాలు ఉంటాయి. మీ జన్మ నక్షత్రం ఏది? కామెంట్లో రాయండి. మరిన్ని ఇలాంటి జ్యోతిష్య విశ్లేషణల కోసం ఆస్ట్రోవేద ఛానల్ను ఫాలో చేయండి.